హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మనం స్పెషల్గా గుంటూరు సిటీకి సంబంధించిన ప్రాపర్టీస్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. చాలామంది అయితే అడుగుతున్నారు, గుంటూరులో ఉన్న ప్రాపర్టీస్ ఇండిపెండెంట్ హౌసెస్ ఎంతవరకు తక్కువగా దొరుకుతాయి, అంత తక్కువలో మాకు చూపించండి అని అడిగేది. సో వాళ్ళ కోసం నేను నిన్నంతా కూడా గుంటూరు అంతా వెతికి ఈ రోజంతా కూడా మేకింగ్ చేసి షార్ట్ వీడియోస్ ద్వారా అయితే కంటిన్యూ అయితే పది వీడియోలు అయితే పెట్టానండి ఈరోజు. సో అది ఎవరు తప్పకుండా అందరూ చూస్తారని నేను కోరుకుంటున్నా. అందులో ఉన్న వీడియోస్ సంబంధించిన ప్రాపర్టీసే మీకు ఇక్కడ వివరిస్తున్నాను. ఈ పది ప్రాపర్టీస్ గుంటూరు చాలామంది అయితే అడుగుతున్నారు కాబట్టి మనం స్పెషల్గా ఎక్కువ కష్టపడి మీకోసం అయితే తీసుకురావడం అయితే జరిగింది. మంచి ఎఫర్ట్స్ పెట్టి మీకు ఈ ప్రోడక్ట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మొత్తం ఒక పది ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చాను, పది ప్రాపర్టీస్. ఈ పది ప్రాపర్టీస్ కూడా తొమ్మిది ఇండిపెండెంట్ హౌసెస్, ఒక స్థలం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. బడ్జెట్లు అయితే ఉంటాయి అన్నీ కూడా మినిమం థర్టీ ల్యాక్స్ కాంచి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ మధ్యలో ప్రాపర్టీస్ అయితే మీకు ఇందులో అయితే ఉంటాయన్నమాట. సో గుంటూరు సిటీలో మెయిన్ ఎస్పెషల్లీ మెయిన్గా గుంటూరు సిటీ ప్రాపర్టీసే మనం ఇప్పుడు డిస్కషన్ అయితే చేసుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా ఇక్కడ చివర వరకు చూస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడ స్కిప్ చేయొద్దు, మీకు మంచి ప్రోడక్ట్ అయితే అందే అవకాశం అయితే ఉంటుంది. ఇంత మంచి ఎఫెక్ట్ పెట్టి మేము చేస్తున్నాం కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫస్ట్ వీడియోకి. లైక్ ఇచ్చినట్టయితే కనుక చాలామందికి అయితే ప్రమోట్ అయితే అవుతుంది. అట్లాగే ఫస్ట్ టైం చూసి వెళ్ళిపోతున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొని వస్తాము. అట్లాగే మాకు కూడా కొంచెం ప్రోత్సాహకంగా అయితే ఉంటుంది. ఇన్ఫర్మేటివ్గా ఉంటే మాత్రం షేర్ చేయండి. సో ప్రజెంట్ అయితే మనం ప్రాపర్టీస్ అయితే చూసేద్దాము.
అండ్ ఈ ప్రాపర్టీస్ చూసే ముందు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటి అంటే, చాలామందికి ఏంటంటే కాల్స్ కలవట్లేదండి, కొంచెం మిస్ అవుతున్నాయి అంటున్నారు. సో వాళ్ళ కోసమనే మేము ఏం చేసామంటే WhatsApp connecting group అనేది అయితే ఒకటి తీసుకురావడం జరిగిందండి. అది మీకైతే ఒకసారి చూపిస్తాను
అవుతుంది ఏంటనేది. సో మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ పక్కన, ఇది WhatsApp connecting group అండి. ఈ WhatsApp connecting group సంబంధించి లింక్ నేనైతే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఈ WhatsApp connecting group వల్ల లాభం ఏంటి అంటే, డైరెక్ట్గా మీరు WhatsApp కనెక్టింగ్ గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే అందులో మా టీం మెంబర్స్ అయితే ఉంటారండి, అడ్మిన్స్ టీం మెంబర్స్ అయితే ఉంటారు. మా టీం మెంబర్స్ మీకు స్పాంటేగా
అంటే స్పాంటేనియస్గా మీకు కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో డైరెక్ట్గా ఏంటంటే మీకు కనెక్ట్ అయ్యి మీకు కావాల్సిన ప్రాపర్టీస్ సంబంధించి
సో చాట్
చేయొచ్చు, మన వాళ్ళతో మాట్లాడచ్చు, ఆ ప్రాపర్టీస్ వివరాలు తెలుసుకోవచ్చు. మీకు కావాల్సిన ఏదైతే ప్రాపర్టీస్ ఉంటాయో దానికి సంబంధించి మీరు అడగచ్చు. మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఏదైతే ప్రాపర్టీస్ ఉంటాయో ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఈ గ్రూప్లో అయితే పెడుతూ ఉంటాము. సో ఈ కనెక్టింగ్ గ్రూప్ వల్ల ఏమవుతుంది అంటే
మీకు
ఎక్కడ మిస్ అవ్వకుండా డైరెక్ట్గా మీకు వివరాలు తెలుస్తాయి అండ్ స్పీడ్గా ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో దీని ద్వారా ఏమవుతుందంటే మీరు తొందరగా మనం ప్రోడక్ట్ వెతుక్కోవడానికి సహాయపడేటట్టు ఉంటుంది ఈ connecting group. సో ఈ కనెక్టింగ్ గ్రూప్లో అయితే మీరు జాయిన్ అయితే మీకు బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే మా టీ టీమ్ మెంబర్స్ అందరూ కూడా ఈ కనెక్టింగ్ గ్రూప్లో ఉంటారు. సో ఈ కనెక్టింగ్ గ్రూప్లో మీరు చూసి మీరు ప్రోడక్ట్ అయితే వెతకచ్చు. అలాగే మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా సలహాలు అండ్ మీ కావాల్సిన వివరాలు తెలియజేయచ్చు. అలాగే మా దగ్గర ఉన్న వివరాలు మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో దాంట్లోనే నేను కూడా డైరెక్ట్గా ఉంటాను కాబట్టి నేను కూడా అవసరాన్ని బట్టి నేను కూడా కాల్ చేసి కస్టమర్స్తో నేను మాట్లాడడం కూడా జరుగుతుందండి. ఇది connecting group వల్ల ఉపయోగం. సో కనెక్టింగ్ గ్రూప్లో కనెక్ట్ అవుతారని నేనైతే కోరుకుంటున్నాను.
సో ఇప్పుడు టెన్ ప్రాపర్టీస్ గురించి అయితే ఒకసారి అయితే చూద్దామండి. కమర్షియల్ ప్రాపర్టీ ఉందా అని అడుగుతున్నారు. గుంటూరులో కమర్షియల్ ప్రాపర్టీ అయితే ఉందండి. సో అది కూడా చూపిస్తాను. సో వన్ బై వన్ అయితే ప్రాపర్టీస్ చూసుకుందాం. ఇందులో వీడియోస్ అయితే చూపించట్లేదండి, ఓన్లీ మీకు
ప్రాపర్టీ సంబంధించిన ఫొటోస్ మాత్రమే పెడతాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ ఫోటో వచ్చేసేసరికి మనకి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డుకి కరెక్ట్గా ఒక వంద మీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డుకి నూట యాభై గజాల స్థలం అన్నమాట. ఇది మూడు సెంట్ల స్థలం అంటే నూట యాభై గజాల స్థలం ఇది. రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్. ఇళ్ళ మధ్యలో అయితే ఈ స్థలం అయితే రావడం జరిగింది. మనకి ఇళ్ళ మధ్యలోనే ఈ స్థలం అయితే ఉంటుంది. గజం అరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఆ స్థలం ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉందండి. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ స్థలం అన్నమాట. అంటే మన స్థలం ముందు ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు అయితే ఉంటుంది. సో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కట్టుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డుకి కరెక్ట్గా మనకి వంద మీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఇళ్ళ మధ్యలో ఉన్న ఈ నూట యాభై గజాల స్థలం. చాలా మంది అయితే స్థలాలు అయితే అడుగుతారు గుంటూరులో, ఒకసారి అయితే గమనించగలరు. మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ అయితే విజిటింగ్ అయితే చేపిస్తారండి. దీనికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా నేనైతే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఈ రోజు అయితే అది ఆ షార్ట్ వీడియో కూడా మీరు చూడొచ్చు వివరంగా.
వివరాలు తెలియజేస్తాను. అండ్ రెండో ప్రోడక్ట్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి ఇండిపెండెంట్ హౌస్ అండి. నూట పది గజాల్లో ఉంటుంది. ఈ నూట పది గజాల ఇండిపెండెంట్ హౌస్ మనకి గుంటూరు గోరంట్లలో అయితే రావడం జరిగింది. నెస్ట్ స్కూల్ రోడ్ అంటారండి. ఆ నెస్ట్ స్కూల్ రోడ్ అంటే మీకు అక్కడ అర్థమవుతుంది. గుంటూరు గోరంట్లలో నెస్ట్ స్కూల్ రోడ్ అనే స్కూల్ అయితే ఉంది. అక్కడ ఈ ఇండిపెండెంట్ హౌస్ నూట పది గజాల ఇండిపెండెంట్ హౌస్, ఫుల్లీ ఫినిషింగ్ అండి. కబోర్డ్ వర్క్స్ అవన్నీ చేసి ఉంటాయి. డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుందన్నమాట. మనకి fully finishing independent house, east face house అనమాట. ఇది మనకి రేట్ వచ్చేసరికి అరవై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి అరవై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది రెండో ప్రాపర్టీ.
అండ్ మూడో ప్రాపర్టీ వచ్చేసేసరికి కమర్షియల్ ప్రాపర్టీ అండి. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర అయితే ఉంది కమర్షియల్ ప్రాపర్టీ. మనకి నలభై ఏడు గజాలు జీ ప్లస్ టూ ఇల్లు అండి. ఇది మెయిన్ రోడ్ మీద అయితే ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్డుకి రోడ్డు ఫేస్ బిట్ అనమాట ఇది. జీ ప్లస్ టూ, కింద షాప్స్, పైన అయితే హౌసెస్ అయితే ఉన్నాయి. నలభై ఏడు గజాల్లో ఉంటుందండి. పర్ మంత్ ముప్పై ఐదు వేల రూపాయలు ప్రజెంట్ అయితే రెంట్ అయితే వస్తుంది. East and south corner bit అండి ఇది. ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అనమాట. ఇన్నర్ రింగ్ రోడ్ని ఆనుకునే మనకి రోడ్ సైడ్ బిట్ అండి ఇది. కమర్షియల్ ప్రాపర్టీ మనకి కోటి రూపాయలు అయితే ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు ఓనరు. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు మన ఛానల్లో పెట్టాను, మీకు ఈరోజు అయితే వస్తుంది అది. అండ్ ఇంకొక ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇండిపెండెంట్ హౌస్ ఇది. నూట యాభై ఐదు గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి గుంటూరు రెడ్డిపాలెం మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. రెడ్డిపాలెం దగ్గర మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అంటే గుంటూరులో రెడ్డిపాలెం అనే ఏరియా ఉంది. ఆ ఏరియాకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ వంద గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే ఉంది. నలభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. పర్ మంత్ మనకి వచ్చేసేసరికి పదివే రూపాయలు రెంట్ అయితే వస్తుంది. కన్స్ట్రక్షన్ అయ్యి పది సంవత్సరాలు అయితే అవుతుంది ఈ ప్రాపర్టీ. ఇన్నర్ రింగ్ రోడ్డుకి అయితే కరెక్ట్గా వన్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. గుంటూరు రెడ్డిపాలెం మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే వంద గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి నలభై లక్షల రూపాయలకి రావడం జరిగింది. రెంట్ వచ్చేసరికి పదివేల రూపాయలు అయితే వస్తుందండి. పర్ టెన్ ఇయర్స్ అయితే అవుతుంది కన్స్ట్రక్షన్ అయ్యి. ఇన్నర్ రింగ్ రోడ్డుకి కరెక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. మీరు చూస్తున్న ఈ వంద గజాలు ఇది యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అండ్ ఇంకొక ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది మూడు సెంట్ల ఇల్లు అండి. ఈ మూడు సెంట్ల ఇల్లు వచ్చేసేసరికి మనకి నార్త్ ఫేస్లో అయితే ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు మనకి thirty feet road, cement road అయితే ఉందండి. నూట అరవై ఐదు గజాల హౌస్ ఇది. గుంటూరు రెడ్డిపాలెం రోడ్డు శాంతి ఆర్ట్స్ పక్కనండి. శాంతి ఆర్ట్స్ అంటే మనకి ఏ అక్కడ కంపెనీ ఉన్నట్టుంది. శాంతి ఆర్ట్స్ కంపెనీ, శాంతి ఆర్ట్స్ పక్కన మనకి గుంటూరు రెడ్డిపాలెం రోడ్లో గుంటూరు సిటీలో మనకి ప్రాపర్టీ రావడం జరిగింది. నూట అరవై ఐదు గజాల ఇల్లండి ఇది. డబుల్ బెడ్రూము, ఉత్తరం ఫేస్ అయితే ఉంటుంది. యాభై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మనకి ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు. కన్స్ట్రక్షన్ అయ్యి అయితే ఐదు సంవత్సరాలు అయితే అవుతుందండి. కన్స్ట్రక్షన్ అయ్యి ఈ హౌస్ అయితే ఐదు సంవత్సరాలు అయితే అవుతుంది. మూడు సెంట్ల ఇల్లు ఇది. గుంటూరు సిటీ మనకి రెడ్డిపాలెం రోడ్డు శాంతి ఆర్ట్స్ పక్కన నూట అరవై ఐదు గజాల ఉత్తరం ఫేస్ ఇల్లు ఇది.
మనకి double bedroom, hall, kitchen, wash area అయితే ఉంటుందన్నమాట ఈ హౌస్కి. మనకి ఈ హౌస్ రేట్ వచ్చేసరికి యాభై ఐదు లక్షల రూపాయలకి అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి ఈ ప్రాపర్టీ. ఈ సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మనం ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి వంద గజాలు ఇల్లు అండి. గుంటూరు రాజీవ్ గాంధీ నగర్లో అయితే రావడం జరిగింది. పడమర దక్షిణం కార్నర్ బిట్ ఇది. మనకి నాలుగు పోర్షన్లు అయితే ఉంటాయండి. కింద రెండు పోర్షన్లు, పైన రెండు పోర్షన్లు. పర్ మంత్ ఇరవై వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. ఒక్కొక్క పోర్షన్కి ఐదు వేలు చొప్పున రెంట్ రావడం జరుగుతుంది. నాలుగు పోర్షన్లకి ఇరవై వేల రూపాయలు రెంట్ అయితే వస్తుందన్నమాట. ఇది మనకి గుంటూరు రాజీవ్ గాంధీ నగర్ ఏరియాలో రావడం జరిగింది. పడమర దక్షిణం కార్నర్ బిట్ అండి ఇది. మనకి జీ ప్లస్ వన్ హౌస్ ఇది. రెండోది వచ్చేసేసరికి ఈ హౌస్ గమనించండి, ఇది బీఫామ్ అండి, రిజిస్ట్రేషన్ పట్టా అయితే కాదు, బీఫామ్ అనమాట. మనకి రేట్ వచ్చేసేసరికి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. బీఫామ్ అండి, రిజిస్ట్రేషన్ కాదు, బీఫామ్, గమనించండి. అండ్ ఇంకొక ప్రా ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటూరు సిటీ వచ్చిన G plus one independent house అండి. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, రిజిస్టర్ ప్రాపర్టీ, గమనించండి, రిజిస్టర్ ప్రాపర్టీ. గుంటూరు రాజీవ్ గాంధీ నగర్లో అరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అనమాట ఇది. పర్ మంత్ పదివేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. నలభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. గుంటూరు రాజీవ్ గాంధీ నగర్లో ఈ అరవై ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్ మనకు వచ్చేసేసరికి నలభై లక్షల రూపాయలకైతే రావడం జరుగుతుందండి. అరవై ఏడు గజాల ఇల్లు ఇది, జీ ప్లస్ వన్ అనమాట. పైన రేకుల షెడ్ అయితే ఉంటుందండి ఈ ప్రాపర్టీకి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి సేమ్ రాజీవ్ గాంధీ నగర్లో వచ్చిన ఇండిపెండెంట్ హౌసేనండి. ఇది వచ్చేసేసరికి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. జీ ప్లస్ వన్, పదహారు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. ఇంటి ముందు రోడ్ ఇరవై ఐదు అడుగుల రోడ్ ఇది. డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఇది. వెస్ట్ ఫేస్లో అయితే ఉంటుందండి, పడమర face. Registration property, bank loan పెట్టి మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. యాభై ఐదు లక్షల రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. పదహారు వేల రూపాయలు అయితే మనకి రెంట్ అయితే రావడం జరుగుతుంది ఈ ప్రాపర్టీకి. అండ్ ఇంకొక ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌసేనండి. ఈ ప్రాపర్టీ కూడా మనకి రాజీవ్ గాంధీ నగర్లోనే రావడం జరిగింది. అరవై గజాలు ముప్పై రెండు లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. థర్టీ టూ ల్యాక్స్కి అయితే ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, బ్యాంక్ లోన్ పెట్టి పర్చేస్ చేయొచ్చు. ఈ ప్రాపర్టీ కూడా పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది ప్రాపర్టీ. గుంటూరు రాజీవ్ గాంధీ నగర్లో రావడం జరిగింది. అరవై గజాలు, ఇంటి ముందు రోడ్డు ఇరవై ఐదు అడుగుల రోడ్డు, ముప్పై రెండు లక్షల రూపాయలకైతే మీరు చూస్తున్న ప్రాపర్టీ అయితే సరికి సేల్కి రావడం జరిగిందండి. అండ్ లాస్ట్ ప్రాపర్టీ, పదో ప్రాపర్టీ, ఇది వచ్చేసేసరికి మనకి ఎనభై మూడు గజాల్లో గుంటూరు వసంతరాయపురం మెయిన్ రోడ్డుకి నాలుగో బిట్ అండి. వసంతరాయపురం అనే ఏరియా అయితే ఉంటుంది గుంటూరులో. వసంతరాయపురం అనే ఏరియాలో మనకి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ ఇది. రేకుల shed, fourth bit, main road కాంచి నాలుగో బిట్ అనమాట. రేకుల షెడ్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఎనభై మూడు గజాల్లో ప్రాపర్టీ అయితే ఉందండి. ఎనభై మూడు గజాల్లో ఉంది ప్రాపర్టీ. రేకుల షెడ్ ఇల్లు అనమాట. East face. Rate వచ్చేసరికి ముప్పై ఆరు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. సో ఈ పది ప్రాపర్టీలు మనకేంటంటే గుంటూరులో సిటీలో రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ స్క్రీన్పై ఉన్న నెంబర్కి పది గంటల తర్వాత కాంచి సాయంత్రం ఎనిమిది గంటల మధ్యలో మీరు కాల్ చేయొచ్చు. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా డైరెక్ట్గా కనెక్ట్ అవ్వాలన్నా connecting group సంబంధించి మీకైతే WhatsApp గ్రూప్ లింక్ కింద ఇవ్వడం జరిగింది డిస్క్రిప్షన్లో. సో ఒకసారి అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, డైరెక్ట్గా జాయిన్ అవ్వండి. జాయిన్ అయినట్లయితే వాట్సాప్ గ్రూప్లో మా టీమ్మేట్స్ అయితే అందులోనే ఉంటారు కాబట్టి విజిటింగ్ చేయించేవాళ్ళు డైరెక్ట్గా మీకు ప్రాపర్టీ వివరాలు అండ్ విజిటింగ్ అయితే చేపిస్తారు. సో డైరెక్ట్గా కా కాంటాక్ట్ అవ్వచ్చు కా కనెక్టింగ్ గ్రూప్లో. సో అలా ఆ విధంగా మీరు కనెక్ట్ అవుతారని నేనైతే కోరుకుంటున్నాను. నేను ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చి మీకు అందించానని అయితే అనుకుంటున్నానండి. మీకు ఒక బెస్ట్ హౌస్ దొరుకుతుంది అని నేనైతే ఆశిస్తున్నాను. సో ఈరోజు అందరికి కూడా మంచి రోజుగా ఉండాలని అండ్ అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ గుడ్ డే అండి. అందరు కూడా మన జర్నీ అయితే ఈరోజు ఇది స్టార్ట్ చేద్దాము. బెస్ట్ ప్రాపర్టీ అందించానని నేనైతే కోరుకుంటున్నాను. Thank you thank you for watching S B associate Nazeer.